విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అనంత కిషన్ గారు, ఆంజనేయులు గారు, అలాగే రవి గారు, పూన సంతు గారు, బ్లాక్ ప్రెసిడెంట్ రఘు గారు, టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ గారు, మరి ఇక్కడ ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి సంగారెడ్డిలో ముప్పై ఎనిమిది వార్డులో మరి మూడు వార్డులు తప్ప అన్ని ప్రకటించినాం. ప్రజలకు ఒకటి విన్నపం ఏంటంటే, ముప్పై ఎనిమిది వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉంటుండ్రు కాబట్టి, అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి దయచేసి ఆలోచించి అపోహలకు తావీయకుండా చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, క్యాండిడేట్లు కూడా చెప్తున్నా ఏంటంటే, ఏదో చెప్పి ఏదో మాయ చెప్తుంటారు, భయపడే అవసరం లేదు. మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు ప్రతిపక్ష నాయకులు, దానికి తావివ్వకండి. మీరు చేసే పని గట్టిగా చేసుకొని ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు మేము ఏం చేస్తామనేది కూడా వివరించి, వచ్చే ప్రతి ఆరు గ్యారెంటీలో ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క మనిషికి కూడా అన్నీ చెందుతున్నాయి, అది వివరించండి. మరి టౌన్లో ప్లాట్ల గురించి కూడా మొన్ననే మీటింగ్లో జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది, అది కూడా దృష్టిలో. ఏది ఏమైనా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో టికెట్ వచ్చినా టికెట్ రాని వాళ్ళు కూడా మరి కట్టుబడి పార్టీకి కట్టుబడి పని చేయండి, గ్రూపులకు తావివ్వకండి. ఇది పార్టీ పరంగా ఉన్న ఎన్నికలు కాబట్టి సింబల్ ఉంటుంది కాబట్టి దయచేసి మనం మనలో మనమే ఇది చేసుకోకుండా, మీ మనసును బాధలో పెట్టుకోకుండా బయటికి రండి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కష్టపడ్డలను గుర్తిస్తుంది, మీకు అండగా ఉంటాం. మేమందరం ఇక్కడ ఉన్న నాయకులు జగ్గారెడ్డి గారు అండగా ఉంటారు. మిమ్మల్ని ఎక్కడ ఏర్పాటు చేయాలి, మీకు కూడా ఏదైనా కానీ మీకు చేయడానికి మేము ధైర్యం ఇస్తున్నాం.
ఏదో అయిపోయిందని అనుకోవద్దు. టికెట్ ఒకరికే ఇస్తారు, పది మంది ఉన్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకరికే ఇస్తాం కాబట్టి అవకాశం వాళ్ళకు వచ్చింది. వాళ్ళకు మీరు అండగా ఉండి అన్ని వార్డులలో ముప్పై ఎనిమిది వార్డులలో ఎలాంటి భే భావభేదాలు లేకుండా పనిచేసి కాంగ్రెస్ పార్టీని భుజస్తంభాల మీద వేసుకొని పనిచేస్తారని ప్రతి కార్యకర్తను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్. మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితా ఈరోజు మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి సమక్షంలో పేర్లు ప్రకటి ప్రకటించబడుతున్నాయి. Ward number one Kummari Krishna, ward number two Avula Sunitha, ward number three Nandakula Kumar,
నందనాయకుల నందనాయకుల
Nandanayakula Kumar
కాదు కాదు, నాచార్ కుమార్.
ఉం?
Kumar రాసుకోండి, నాచార్ కుమార్. వార్డ్ నెంబర్ నాలుగు లేదు, ఐదు చెప్తున్నాం అలా. నూ నూర్జహాన్ నూర్జహాన్. వార్డ్ నెంబర్ ఆరు ఎండి ఖాజా నవాజుద్దీన్, వార్డ్ నెంబర్ ఏడు వంశీకృష్ణ, వార్డ్ నెంబర్ ఎనిమిది భూమేష్, వార్డ్ నెంబర్ తొమ్మిది శ్రీలత శ్రీశైలం, వార్డ్ నెంబర్ పది శైలేందర్ రెడ్డి, వార్డ్ నెంబర్ పదకొండు గడ్డం తులసిరామ్, వార్డ్ నెంబర్ పన్నెండు Praveen C S A church, ward number పదమూడు బ్యాగరి వీణా కుమారి, వార్డ్ నెంబర్ పద్నాలుగు భవానీ శంకర్ అంటే భూవి అని అంటారు, వార్డ్ నెంబర్ పదిహేను దన్నారం సుష్మిత, వార్డ్ నెంబర్ పదహారు శాంతి, వార్డ్ నెంబర్ పదిహేడు జ్యోతి, వార్డ్ నెంబర్ పద్దెనిమిది యశస్విని, వార్డ్ నెంబర్ పంతొమ్మిది గుర్రం ఝాన్సీ, వార్డ్ నెంబర్ ఇరవై మోశ్యామల అని చెప్పారు, మోశ్యామల తల్లి,
అక్కడ సైడ్ అక్కడ అనీస్ అనీస్
అదే ఇప్పుడు రాసిన చూడు.
వార్డ్ నెంబరు ఇరవై అనీషా సుల్తానా,
అనీషా సుల్తాన్, అనీస్ అనీస్ సుల్తాన్.
అనీస్ సుల్తాన్.
అనీష్ సుల్తానా, వార్డ్ నెంబర్ ఇరవై ఒకటి తోపాజీ వీణ, వార్డ్ నెంబర్ ఇరవై రెండు ప్రస్తుతానికి రేపు రేపు చెప్తాం, అది కూడా ఖాళీ. వార్డ్ నెంబర్ ఇరవై మూడు కూన వనిత, వార్డ్ నెంబర్ ఇరవై నాలుగు ఉల్ఫత్ సుల్తానా, వార్డ్ నెంబర్ ఇరవై ఐదు ఆయిషా సుల్తానా, వార్డ్ నెంబర్ ఇరవై ఆరు షేక్ షఫీ అఫేసాబ్, వార్డ్ నెంబర్ ఇరవై ఏడు ఎం శిరీష శశికాంత్, వార్డ్ నెంబర్ ఇరవై తొమ్మిది నా వార్డ్ నెంబర్ ఇరవై ఎనిమిది జి సంగీత మహేష్, వార్డ్ నెంబర్ ఇరవై తొమ్మిది నీరుడి మీనా, వార్డ్ నెంబర్ ముప్పై జి మనీషా, వార్డ్ నెంబర్ ముప్పై ఒకటి జగ్గరి సతీష్ రెడ్డి, వార్డ్ నెంబర్ ముప్పై రెండు జగ్గరి రమ్యశ్రీ, వార్డ్ నెంబర్ ముప్పై మూడు కూడా ప్రస్తుతానికి ఖాళీ ఉంచుతున్నాము, రేపు ప్రకటిస్తాం, మళ్ళీ ప్రకటిస్తాం.
ఇరవై ఎనిమిది.
ముప్పై నాలుగు రిజ్వానా బేగం అడ్డు. వార్డు నెంబర్ ముప్పై ఐదు కడమంచి నరసింహ
నర్సి నిర్మల
కడమంచి
నరసమ్మ.
నరసమ్మ
కడమంచి నరసమ్మ నరసమ్మ ప్రసాద్ కానీ వాళ్ళ అమ్మ పేరు మీద ఉంది, ప్రస్
భార్య పేరే
భార్య పేరు
భార్య పేరు మీద ఉంది కానీ వీళ్ళు ఇదే పేరు రాయమన్నారు. ఆధార్ ముప్పై ఆరు
మాధురి.
మాధురి
ఉదయ భాస్కర్.
ఉదయభాస్కర్, ముప్పై ఏడు జార్జ్ మ్యాథ్స్, ముప్పై ఎనిమిది నాదిం. ఇది ముప్పై ఎనిమిది వాళ్ళ జాబితా. ఇందులో మీకు మూడు వాళ్ళు ప్రకటించలేకపోతున్నాము. నాలుగో వార్డు, ఇరవై రెండో వార్డు, ముప్పై మూడో వార్డు. ఈ మూడు వార్డులది మళ్ళీ మేము ప్రెస్ మీట్లో చెప్తాం. ఇది ఈరోజు కాంగ్రెస్
కౌన్సిలర్.
కాంటెస్టింగ్ క్యాండిడేట్స్.